వైఎస్ఆర్సీపీ పార్టీకి దామ రాజీనామా. వైసీపీ పార్టీ గుర్తించకపోవడం వలన బాధతో రాజీనామా చేయాల్సి వచ్చింది. వైసీపీ సిఈసి మాజీ సభ్యులు దామ సుబ్బారావు 15 ఏళ్లుగా పార్టీ కోసం శ్రమించి పనిచేశాను. వైసీపీ ఆవిర్భావం నుండి సేవలందించిన గుర్తింపు లేదు. వ్యాపారాలు మానుకుని పూర్తి స్థాయిలో పనిచేసిన కమ్మ సామాజిక వర్గం అన్న ఒకే కారణంతో చిన్నచూపు చూశారని ఆవేదన. దామ సుబ్బారావు. ఇంతకాలం వైసీపీ రాష్ట్ర అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పార్టీలో నన్ను ఆదరించిన నాయకులకు కృతజ్ఞతలు తెలిపిన దామ సుబ్బారావు.
ఈరోజు ఈ పత్రికా సమావేశానికి నా ఆహ్వానం మేరకు ఇచ్చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా నా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీ అందరికీ తెలుసు, నేను గత 15 సంవత్సరాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రాజకీయంగా అనేక పదవులు చేస్తున్నాను. పార్టీ పదవులు సిఈసి మెంబర్గా, రాష్ట్ర అడిషనల్ సెక్రటరీగా, జిల్లా వైస్ ప్రెసిడెంట్గా చేస్తున్నాను. కానీ నేను 15 సంవత్సరాలు పార్టీ చేసిన సేవలు ఏమాత్రం పార్టీ గుర్తించలేదనే అభిప్రాయంతో నేను ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సభ్యత్వానికి రాజీనామా చేయడానికి నిర్ణయించుకొని ఇవాళ మీ అందరం కూడా ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే నేను ఒక కమ్మ కులస్తుడిగా ఎన్నో కష్ట నష్టాలకు వచ్చి దాదాపుగా 15 సంవత్సరాలు సామాజికంగా కూడా వెలివేయబడి ఈ పార్టీ కోసం ఎన్నో విధాలుగా ఆర్థికంగాను సామాజికంగాను దాదాపుగా నా వ్యాపారాలన్నీ వదులుకొని కూడా ఈ పార్టీ కోసం నేను అహర్నిశలు కష్టపడి పనిచేశాను. కానీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమాత్రం కనీసం గుర్తింపు లేని విధంగా నేను ఈ పార్టీలో కొనసాగాను. నేను చాలా బాధతోటి, అవమానంతో ఈ పార్టీ నుంచి ఈరోజు నిష్క్రమిస్తూ ఉన్నాను. నేను ఇన్ని సంవత్సరాలుగా 15 సంవత్సరాలుగా నాకు సపోర్ట్ చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులకు, కార్యకర్తలకు, ముఖ్యంగా రాష్ట్ర అధ్యక్షులు, రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి, మరియు నా గురువర్యులు, నాకు సోదర సమానులైన వైవి సుబ్బారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంతకాలంగా మీ అందరి ఆదరాభిమానాలు నాకు ఉన్నందుకు ముఖ్యంగా ప్రెస్ సోదరులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నేను ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి, అలానే జిల్లా అధ్యక్షులు కేకే రాజు గారికి, ఉత్తరాంధ్ర జిల్లా ఇన్ఛార్జి కన్నబాబు గారికి నా రాజకీయ పత్రం సమర్పించడం జరిగింది.
ఎందుకంటే నాకు జగన్మోహన్ రెడ్డి గారి కంటే కూడా వైవి సుబ్బారెడ్డి గారు నాకు జగన్మోహన్ రెడ్డి. నాకు ఆయనకు ఎన్నిసార్లు చెప్పాను నేను, నాకు జగన్మోహన్ రెడ్డి కంటే నువ్వే జగన్మోహన్ రెడ్డి అని ఆయన దృష్టిలో తీసుకెళ్ళడం జరిగింది. ఆయన కూడా కొన్ని పరిస్థితుల్లో చేయలేకపోయాను ఏదో చెప్పారు. అవన్నీ కూడా బయటికి చెప్పలేము, అవన్నీ కూడా మీ అందరికీ కొన్ని విషయాలు జరుగుతాయి. అంటే అన్ని జరిగినవి కూడా బయటికి చెప్పేవి కాదు కొన్ని. ముఖ్యంగా పార్టీ ఏదైతే అధికారం కోల్పోయిన తరువాత కూడా ఎవరు కూడా నన్ను పిలిచి మాట్లాడటం కానీ ఎవరు నాతో సంప్రదించడం కానీ జరగలేదు. అది కూడా ఒక ప్రధాన కారణం ఈరోజు. దానివల్ల కూడా నేను చాలా ఆవేదన చెంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశాను.
సార్, గాజువాక ఇన్ఛార్జ్ కూడా ఏం మాట్లాడలేదు సార్.
నేను ఎవరి పేర్లు చెప్పను, గాజువాక ఇన్ఛార్జ్ కావచ్చు, లేకపోతే జిల్లా అధ్యక్షులు కావచ్చు, ఎవరైనా ఎవరూ నన్ను సంప్రదించలేదు, అది వాస్తవం. బలమైన కారణం ఏంటంటే పార్టీ నన్ను గుర్తించకపోవటం అనేది ఒక బలమైన కారణం. 15 పార్టీ అధికారంలోకి వచ్చిన తరువాత కనీసం నా సామాజిక వర్గంగా విశాఖపట్నంలో 3 జిల్లాల్లో పార్టీ పనిచేసిన ఒక్కడు నేను ఒక్కడనే. నా తర్వాత ఎవరు ఒకళ్ళిద్దరు తర్వాత లాస్ట్లో వచ్చారు. అంతేకాకుండా పార్టీ ఆవిర్భావంలో ఉన్న ఫస్ట్ నాయకుడు నేను, పార్టీ జెండా కట్టింది నేను ఇక్కడ. నా తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్లో వచ్చిన ప్రతి ఒక్క నాయకుడు నా తర్వాత వచ్చిన వ్యక్తి ఈరోజు కూడా. ఆ విధంగా చూస్తే పార్టీ నన్ను ఖచ్చితంగా మర్చిపోయింది పార్టీ. అంతేకాకుండా ఈ పార్టీలో పనిచేసిన నా కేసులు మిగిలింది. నేను ఒక సమసామాజికం చెందినవాడిని కాబట్టే పార్టీ నన్ను గుర్తించలేదని నేను అనుకుంటా ఉన్నాను ఈరోజు.
ఏ పార్టీకి వెళ్తున్నారు?
భవిష్యత్తు చూస్తాను నేను, ఖచ్చితంగా అయితే రాజకీయాల్లో ఉంటాను, నేను రాజకీయాల్లో కొనసాగుతాను. నేను మళ్ళీ మీ అందరిని ప్రెస్ మీట్ పెట్టి నా భవిష్యత్ కార్యక్రమం ఏంటి, నేను ఏ పార్టీలోకి వెళ్తున్నాను అనేది మళ్ళీ మీ అందరికి తెలియజేసి మీ అందరితోటి మళ్ళీ చర్చించిన తర్వాతే నేను మళ్ళీ తర్వాత స్టెప్ తీసుకుంటానని చెప్పి తెలియజేస్తున్నాను.